రాజుపేటలో ఘనంగా మహాశివరాత్రి మహోత్సవాలు. కోటవురట్ల మండలం రాజుపేట గ్రామ శివారులో ఉన్నటువంటి శ్రీ శ్రీ రాజరాజేశ్వరి సమేత రాజలింగేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం తెల్లవారుజాము నుండి భక్తులు భారీ ఎత్తున పాల్గొని పూజలు, మొక్కుబడులు తీర్చుకున్నారు. కమిటీ మెంబర్స్ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా క్యూ పద్ధతిలో పంపించి దర్శనం చేయించారు. ఈ కార్యక్రమం శివాలయం chairman Surisetti Mahesh, vice chairman Yellapu Chinaraju, secretary Ganisetti Ramarao, కార్యదర్శి మల్ల శ్రీను, పంతులు విజయ్ ఆధ్వర్యంలో జరపబడినది. ఈ సందర్భంగా కమిటీ యాజమాన్యం మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలని, అందరూ క్యూ పద్ధతిలో స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరారు. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి కోటి కొవ్వొత్తుల కోటి దీపోత్సవం జరుపబడును. అలాగే రాత్రి 10 గంటలకు లింగోద్భవ కాల సమయంలో స్వామివారికి పంచామృతంతో మహారుద్రాభిషేకం జరుపబడును. శ్రీ బాల బంగారయ్య విజయదుర్గ భజన బృందం వారి చేవారి భజన కార్యక్రమం, కోలాటం, ఆటలు, అలాగే స్వామివారి గర్భగుడిలోకి వెళ్లి స్వయంగా దర్శించే భాగ్యం కలుగును అని తెలిపారు. ఈ గుడి కట్టే గత 5 సంవత్సరాలు గడిచినట్లు తెలిపారు. ఈ గుడికి సుమారు 60 లక్షల ఖర్చయినట్లు తెలిపారు. ఈ స్వామివారి దర్శనం కొరకు చుట్టుపక్కల 15 గ్రామాల నుంచి 1500 మంది పైగా వచ్చినట్లు తెలిపారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు, మజ్జిగ పంపిణీ చేశారు.
బొడ్డేటి వెంకటరమణ అండి, రాజుపేట గ్రామ సర్పంచ్ని. ఇలాగ సుమారుగా 5 సంవత్సరాలు అవుతుంది రాజుపేటలో మేము శివాలయం నిర్మించి. ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసం అలాగే నెల రోజులు కూడా ఇక్కడ కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు అన్నీ జరుగుతుంటాయి. అలాగే మహాశివరాత్రి సందర్భంగా కూడా ఎప్పుడు భక్తులు చుట్టుపక్కల సుమారుగా ఒక 20 గ్రామాల నుంచి ఈ శివాలయానికి రావడం జరుగుతుంది. ఈరోజు ఉదయం తెల్లవారుజాము 3 గంటల నుంచి పూజలు, అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. అలాగే దర్శనాలు, అభిషేకాలు, రాత్రి వచ్చి రుద్రాభిషేకం. ఈరోజు మళ్ళీ ఇప్పుడు 6:30 7 గంటలకల్లా రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుందండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం కోటి దీపోత్సవం అని చెప్పి కోటి ఒత్తులతోటి ఒక ఒత్తుగా తయారు చేసి, కోటి దారాల్లో ఒక ఒత్తుగా తయారు చేసి, అలా సుమారు ఏంటంటే 50 మంది అలా ఒత్తులు 50 ఒత్తులు తెప్పించాం. అలాగే భక్తులు ప్రతి ఒక్కరు కూడా మేము వెలిగిస్తాం, మేము వెలిగిస్తాం అనేసి చెప్పి ప్రతి ఒక్కరు తెప్పించుకున్నారు. దాని అన్నింటికి కూడా సుమారు 5 కేజీల నూనె ఒక్కొక్క ఒత్తికి ఇచ్చేసి ఈరోజు శివలింగ దర్శనం అని ప్రత్యేక దైవ దర్శనం అనమాట. అలాగా అంటే స్పర్శ దర్శనం అంటారు దాన్నే. ఈ రోజు ఏంటంటే అలాగే భక్తులందరూ కూడా వైట్ డ్రెస్, షర్టు, లుంగి తోటి వచ్చి ఆ శివలింగ దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పాలతోటి అలాగే నీళ్లతోటి అభిషేకాలు ఉంటాయండి. వచ్చి అభిషేకం అయిన తర్వాత వచ్చి బయటికి ఆ కోటి దీపోత్సవం అనేది భక్తులు యావన్ మంది కూడా వెలిగిస్తారండి. అలాగే ఈ రోజంతా కూడా భజనలు, కోలాటాలు, తగు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టామండి. నైటు తర్వాత ఏంటంటే రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుందండి ఈ కార్యక్రమాలు అయిన వెంటనే. అలాగే భక్తులు 50 మంది కూడా ప్రసాదాలు ఇంచుమించుగా 5-6 రకాల ప్రసాదాలు కూడా భక్తులు ఊర్లో ఉన్నటువంటి భక్తులు ఒక్కొక్కరు 50 కేజీలు 25 కేజీలు చొప్పున భక్తులు ఇచ్చారండి. ఈ ప్రసాదాలు కూడా మేము జనాలందరికీ కూడా ఉదయం నుంచి తెల్లవారుజాము 3 గంటల నుంచి కూడా భక్తులకే ప్రసాదాలు కూడా పంచడం జరుగుతుందండి.
కోటవురట్ల మండలం, అనకాపల్లి జిల్లా, రాజుపేట గ్రామం శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత రాజలింగేశ్వర స్వామివారి దేవాలయం. ఇక్కడ శివాలయం గత 5 సంవత్సరాల కిందట ఇక్కడ శివాలయం నిర్మించడం జరిగింది. గ్రామంలో ఉన్న మహిళలు అలాగే చుట్టుపక్కల సహాయ సహకారాలతో రమారమి 60 లక్షల రూపాయలతో ఇక్కడ శివాలయం నిర్మించాం. 5 సంవత్సరాలు పెట్టి ఇక్కడ కార్తీక మాసంలో మరి నెల రోజులు ఎంతో ఘనంగా కార్యక్రమాలు చేస్తుంటాం. మరి శివుడికి అత్యంత ప్రీతైన రోజు మరి మహాశివరాత్రి కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ కమిటీ మెంబర్స్ మొత్తం అందరూ కోరుకొని మరి ఈరోజు ఉదయం నుండి మరి చుట్టుపక్కల 10-15 గ్రామాల నుండి ఈ ప్రజలందరూ భక్తులందరూ వచ్చి అభిషేకాలు చేయించుకున్నారు. అలాగే సాయంత్రం ఇక్కడ కోటి మరి లక్ష దీపాలతో పూజ జరుగుతుంది, దీపాల పూజ. దాని అనంతరం మరి ఈ సంవత్సరం కొత్తగా స్వామివారిని గర్భాలయంలో ఉండే స్వామివారిని లింగాన్ని ముట్టుకొని స్వయంగా మనమే అభిషేకం చేసుకునే కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు కమిటీ వారు. దాని అనంతరం మరి లింగోద్భవ కాలంలో మరి పరమశివునికి అత్యంత ప్రీతైనది మరి మహారుద్రాభిషేకం కూడా ఈరోజు తెల్లవారుజాము వరకు జరుగుతుంది. ఇక్కడ జాగార కార్యక్రమం ఆడతల్లులు అందరూ ఎంతో నిష్ట నియమాలతో ఇక్కడికి వచ్చి తెల్లవారులు కూడా ఉంటారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుండి చాలామంది ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఈరోజు సాయంత్రం నుండి కూడా ఇక్కడ తీర్థ మహోత్సవం, అలాగే రాత్రికి జాగార కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి అలాగే ఈ బాల బంగారీ భజన బంధు వారిచే మరి తెల్లవార్లు హరిభజనలు, చిటికలు, తప్పిడిగులతో ఇక్కడ సాయంత్రం మరి సంబరాలు ప్రారంభమవుతాయి. ఈ శివరాత్రి మహోత్సవాల్లో ఎంతగా సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులందరికీ కూడా కమిటీ వారి తరపున మరి అలాగే మా పురోహితుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ముందు ముందుకు ఇంకా ఈ యొక్క శివాలయాన్ని అభివృద్ధి చేసి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి కమిటీ వారు ఎప్పుడు ముందుంటారు. వీరికి మరి గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి వెన్నంటూ ఉండి వాళ్ళని ముందు నడిపించాలని, అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఈ భక్తులందరూ కూడా ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
నా పేరు విజయ్ శర్మ, కోటవురట్ల మండలం, రాజుపేట గ్రామం, అనకాపల్లి జిల్లా. ఈ రాజరాజేశ్వరి సమేత రాజలింగేశ్వర స్వామి వారు గత 5 సంవత్సరాలుగా ఇక్కడ వేచి ఉన్నారు. నేను ఈ గుడిలోకి వచ్చి ఇది 2వ సంవత్సరం. ఈ సంవత్సరం శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా పంచామృతాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తరువాత సాయంత్రం 6 గంటల నుంచి కూడా కోటి దీపోత్సవ కార్యక్రమం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్త మహాశయులు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే సాయంత్రం 8 గంటల నుంచి కూడా ఎప్పుడూ పెట్టని విధంగా మన రాజరాజేశ్వరి సమేత రాజలింగేశ్వర స్వామి వారి గర్భాలయంలోకి ప్రవేశించి స్పర్శ దర్శనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు గంట గంటన్నర సేపు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగం చేసుకోవాలనుకుంటున్నారు. తరువాత సుమారు 10:30 నుంచి కూడా లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 5 నుంచి 6 గంటల వరకు ఈ యొక్క అభిషేకం జరుగుతూనే ఉంటుంది, సోమవారం తెల్లవారుజామున వరకు కూడా. అలాగే తెల్లవారుజామున అభిషేకం తర్వాత స్వామివారికి మళ్ళీ ప్రత్యేకంగా అలంకరణ కార్యక్రమము, అలాగే భజన బృందాలు కూడా ఎంతో చాకచక్యంగా మా యొక్క దేవాలయానికి వచ్చి పాల్గొనడం కూడా జరుగుతుంది. సాయంత్రం నుంచి కూడా భజన కార్యక్రమాలు కూడా జరుగుతూనే ఉంటున్నాయి. అలాగే ప్రసాద వితరణ ఆదివారం తెల్లవారుజాము నుంచి సోమవారం తెల్లవారుజామున వరకు కూడా కమిటీ వాళ్ళ ప్రోత్సాహంతో ప్రసాద వితరణ కూడా జరుగుతూనే ఉంటుంది. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం ఎంతో విజయవంతం చేస్తున్నారు. ఓం నమః శివాయ.